హలో దోస్తులు, ఇవాళ perugu pulusu హోటల్ స్టైల్ ఇంట్లోనే ఎలా చేయాలి, బ్యాచిలర్స్ అయినా వంట రాని వాళ్ళైనా తొందరగా క్విక్గా అయిపోవాలి వంట అనుకున్న వాళ్ళకి ఇది ఫాస్ట్గా అయిపోతుంది. చూడండి, ఆయిల్లో తిరమాత గింజలు, కరివేపాకు, సన్నగా తరుక్కున్న ఆనియన్స్ వేసుకోవాలి. మీడియం సైజు ఒకటి తీసుకున్నాను. ఆ తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఇందులో క్యారెట్ ఆప్షనల్, ఇది ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. తర్వాత దీన్ని కూడా సాటే చేసుకొని వే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో వన్ స్పూన్ వరకు నేను సాల్ట్ వేసుకుని మీ టేస్ట్ ప్రకారం మీరు వేసుకోండి. ఒక పచ్చిమిర్చిని సన్నగా తరిగేసి వేసుకున్నాను. దీన్ని కూడా మంచిగా సాటే చేసుకొని అందులోనే మనము పావు స్పూను పసుపును వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా పచ్చివాసన పోయిన తర్వాత కొత్తిమీర జల్లేసి స్టవ్ ఆపేసేయాలి. ఒక టూ మినిట్స్ చల్లారించిన తర్వాత దాని తర్వాత దీంట్లో పెరుగు వేయండి. వేడి మీద వేస్తే ఏమవుతుందంటే ఇదంతా నీరుగా అయిపోతుంది. అందుకోసం పెరుగు చల్లారిన తర్వాతనే వేయండి. చూడండి, నాకు కొంచెం వేడికే అలా అవుతుందని నేను పక్కకు పెట్టేశాను పెరుగు. తర్వాత నేను కలుపుకొని గిన్నెలో ఇలా ఉంది. ఈ వీడియో నచ్చిందా, ఈ రెసిపీ నచ్చిందా అయితే లైక్ చేసి కామెంట్ చేసి ఎలా ఉందో చెప్పండి. తర్వాత సబ్స్క్రైబ్.